రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కొండాపూర్లో బడాబాబులు ఆగడాలకు హైడ్రా చెక్ పెట్టింది. పార్కులు ప్లాట్స్గా మార్చినట్లుగా హైడ్రా అధికారులు గుర్తించారు. శ్రీ వెంకటేశ్వర హెచ్ఎంఎల్ కాలనీకి సంబంధించి 1980లో ఏర్పాటు చేశారు. అయితే 1.5 ఎకరాల్లో 2 పార్కులు, 2 ఎకరాల పరిధిలో మరో పార్కుతో పాటు 1000 గజాల మేర ప్రజా అవసరాలకు స్థలాలను కూడా కేటాయించారు. ఇప్పుడు ఇవే ఆక్రమణలకు గురయ్యాయి. ఇక పార్కులను బైనంబర్ల ద్వారా ప్లాట్లుగా మార్చేసి అమ్మేశారు. ఇదే విషయమై దశాబ్దాలుగా పోరాడుతున్న Shri Venkateswara HAL residentials welfare association ప్రతినిధులు హైడ్రాను ఆశ్రయించారు. పార్కులతో పాటు ప్రజా అవసరాలకు ఉద్దేశించినటువంటి స్థలాలను కూడా కాపాడాలని హైకోర్టు సూచించింది. దీంతో హైకోర్టు ఆదేశాల మేరకు పార్కుల చుట్టూ ఫెన్సింగ్ వేసి బోర్డులను హైడ్రా ఏర్పాటు చేసింది. దీంతో అక్కడి స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేశారు.